తెలంగాణలో తెలంగాణలో కొత్తగా జాతీయ రహదారికి సంబంధించి ముఖ్యంగా ఆరు వరుసల హైవే హైదరాబాద్ విజయవాడ హైవే ఆరు వరుసల విస్తరణకు నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. రెండు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర భూసేకరణకు అధికారులు అయితే నియామకం కూడా అయిపోయిందనమాట. హైదరాబాద్ విజయవాడ మధ్య అరవై ఐదవ జాతీయ రహదారి విస్తరణకు కేంద్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. ఈ రహదారిలో నలభై నుంచి రెండు వందల అరవై తొమ్మిది కిలోమీటర్లు వరకు మొత్తంగా రెండు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల పొడవున నాలుగు నుంచి ఆరు వరుసలను విస్తరించడానికి అవసరమైన భూసేకరణ కోసం తెలంగాణ, ఏపీలో అధికారులు నియమిస్తూ కేంద్ర రహదారి రవాణా శాఖ అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలంలోని తొమ్మిది గ్రామాల్లో, నల్గొండ జిల్లాలోని చిట్యాల్లో ఐదు గ్రామాలు, నార్కెట్పల్లిలో ఐదు గ్రామాలు, కట్టంగూరులో నాలుగు, నకిరేకల్లో రెండు, కేతేపల్లిలో రెండు, సూర్యాపేట జిల్లాలో సూర్యాపేట మండలంలో నాలుగు, చిట్వేల్లో ఆరు, కోదాడ మండలంలో నాలుగు, మునగాల మండలంలో ఐదు గ్రామాల భూసేకరణ బాధ్యతలు అయితే అక్కడి ఆర్డీఓలకు అప్పగించారనమాట. ఇక ఏపీకి సంబంధించి కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తంగా తెలంగాణకు సంబంధించి చాలా ముఖ్యమైన ప్రాంతాల్లో భూసేకరణ అయితే జరుగుతుంది. కొత్తగా రోడ్లకు సంబంధించి ఈ విధంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.